ఎన్నికల ఫలితాలు వెలువడనున్న జూన్ నాలుగవ తేదీ తర్వాత ఏ పార్టీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందన్నది ఉత్కంఠగా మారింది. కేంద్రంలో బీజేపీకి స్పష్టమైన మెజారిటీ రాదని సర్వేలు తేల్చేస్తున్నాయి. ఇప్పటికే ఐదు విడతలుగా పోలింగ్ ముగిసింది. దానికి సంబంధించిన సరళి తమకే అనుకూలంగా ఉంటుందని ఇండియా కూటమి లెక్క వేసుకుంటుంది. బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి బలమా వాపా అన్నది తెలియడం లేదని అంటున్నారు. అయితే బీజేపీకి ఎంత ప్రయత్నం చేసినా రెండు వందల నెంబర్ సొంతంగా దాటదని, ఎన్డీఏ మిత్రులతో కల్పిస్తే రెండు వందల యాభై దాకా వచ్చి ఆగిపోతుందని అంటున్నారు. రెండు వందల డెబ్బై రెండు మ్యాజిక్ ఫిగర్ ని టచ్ చేయాలంటే బయట నుంచి ఎంపీల మద్దతు తీసుకోవాల్సిందే. అలా ఎవరు ఉన్నారు అంటే ఒడిశాలో బీజేడీ ఉంది. ఆ పార్టీకి ఖచ్చితంగా పది మంది ఎంపీలైనా వస్తారు. అలాగే తెలంగాణలో చూస్తే బీఆర్ఎస్ ఉంది. ఆ పార్టీకి ఈసారి ఒకటి రెండు ఎంపీ సీట్లైనా వస్తారా అన్నది కూడా చర్చగా మారింది. వస్తే ఎన్డీఏకు సపోర్ట్ చేస్తారా అన్నది మరో చర్చ. ఇక ఏపీలో ఇండియా ఎన్డీఏ కూటములకు దూరంగా న్యూట్రల్ పార్టీగా వైసీపీ ఉంది. వైసీపీకి డబుల్ డిజిట్ నెంబరు ఎంపీలు రావచ్చన్నది ఒక చర్చ. ఏది ఏమైనప్పటికీ వైసీపీ ఎంపీలు కేంద్రంలోని బీజేపీకి చాలా కీలకంగా మారుతారు. కాగా ఎన్డీఏలో టీడీపీ మిత్రుడిగా ఉంది. పైగా ఎన్డీఏకు వైసీపీ సపోర్ట్ చేస్తే ఏర్పడే ప్రభుత్వంలో ఏపీ నుంచి టీడీపీ మంత్రులు కూడా కేంద్రంలో ఉంటారని అంటున్నారు. మరి ఏపీలో ఉప్పు నిప్పులా ఉండే వైసీపీ టీడీపీల మధ్య రాజకీయం హాట్ హాట్ గా ఉంటోంది. అలాంటిది టీడీపీ కేంద్రంలో మంత్రి పదవులు నిర్వహిస్తే బయట నుంచి మద్దతు ఇస్తూ ఆ పల్లకి మోయటానికి వైసీపీ సిద్ధపడుతుందా అన్నదే ఇక్కడ చర్చ. అప్పుడు వైసీపీ కండిషన్లు పెట్టే ఛాన్స్ ఉందని, టీడీపీని తీసుకునేది లేదని అంటేనే మద్దతిస్తామని చెప్పవచ్చునని అంటున్నారు. అయితే బీజేపీతో డైరెక్ట్ గా పొత్తులో ఉన్న టీడీపీని కాదని కమలనాథులు అంటారా అన్నది కూడా ప్రశ్నగానే ఉంటుంది. ఇలాంటి గొడవలు ఉండొద్దనే ఉద్దేశంతోనే ఏపీలో మొత్తం పాతిక సీట్లను తన ఖాతాలో వేసుకోవడానికి బీజేపీ చూస్తోంది. కానీ ఈసారి ఆ పార్టీకి చాలా ఇబ్బందులు రావచ్చని విశ్లేషకులు అంటున్నారు. ఈసారి పొరపాటున బీజేపీకి మెజారిటీ తగ్గి వైసీపీ అవసరం పడితేనే అసలైన రాజకీయ మసాలా ఉంటుందని అంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.